గచ్చిబౌలి డ్రగ్స్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. డ్రగ్స్ సప్లయర్ మిర్జా వహీద్ ని గచ్చిబౌలి పోలీసులు అరెస్ట్ చేశారు. మిర్జా ద్వారా పార్టీకి డ్రగ్స్ సరఫరా అయినట్లుగా గుర్తించారు పోలీసులు. గ్రామ్ కొకైన్ పద్నాలుగు వేలకు విక్రయించాడు మిర్జా. ఇక మిర్జాకు డ్రగ్స్ రావడంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసులో మరొక ట్విస్ట్ బయటపడింది. లిషిత కనపడటం లేదంటూ ఆమె సోదరి కుషిత కంప్లైంట్ చేసింది. లిషిత ఇంటికి ఇప్పటికే నోటీసులు కూడా పంపించారు పోలీసులు విచారణకు రావాలని. అయితే లిషిత కావాలని విచారణకి రావడం లేదు అంటున్నారు పోలీసులు. ఆమె ఖచ్చితంగా విచారణకు రావాల్సిందే అంటున్నారు. ఇప్పటికే ఈ మేరకు కుటుంబ సభ్యులకు సమాచారం కూడా ఇచ్చారు గచ్చిబౌలి పోలీసులు. ఈ డ్రగ్స్ కేసులో ఏ ఎయిట్ నిందితురాలిగా ఉంది లిషిత. మరోవైపు గచ్చిబౌలి డ్రగ్స్ కేసులో డ్రగ్ పెడ్లర్ అబ్బాస్ వాంగ్మూలంలో సంచలన విషయాలు బయటపడ్డాయి. మిర్జా వాహిద్ దగ్గర కొకైన్ కొనుగోలు చేసిన అబ్బాస్ కొనుగోలు చేసిన కొకైన్ ని వివేకానంద డ్రైవర్ ప్రవీణ్ కి అప్పగిస్తున్నట్లుగా పోలీసుల విచారణలో తేలింది. గ్రామ్ కొకైన్ పద్నాలుగు వేలకు కొని వివేకానందకు విక్రయించినట్టుగా తెలుస్తోంది. ఏడాదిగా డ్రగ్స్ కి అలవాటు పడ్డారు వివేకానంద. ఈ డ్రగ్స్ పార్టీలు కూడా నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన వాట్సాప్ చాటింగ్ అలాగే గూగుల్ పే పేమెంట్స్ ని కూడా సేకరించారు పోలీసులు. వీకెండ్ లో రెగ్యులర్ గా రాడిసన్ హోటల్ కు వచ్చే వివేకానంద్ తన స్నేహితులతో ఏడాదిగా ఇలా పార్టీలు నిర్వహిస్తూ వస్తున్నాడని పోలీసుల విచారణలో వెల్లడైంది. వివేకానంద్ నిర్వహించే డ్రగ్స్ పార్టీలకు సినీ వ్యాపార ప్రముఖులు హాజరవుతున్నట్లుగా ప్రాథమికంగా గుర్తించారు పోలీసులు. రీసెంట్ గా ఈ నెల పదహారు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై నాలుగున సైతం వివేక్ కు అబ్బాస్ కొకైన్ సప్లై చేసినట్లుగా గుర్తించారు మాదాపూర్ పోలీసులు. ఈ డ్రగ్స్ కేసుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రణీత మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రణీత,
గచ్చిబౌలి డ్రగ్స్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మొత్తం ఈ పార్టీకి డ్రగ్స్ సప్లై చేసినటువంటి వ్యక్తిని గచ్చిబౌలి పోలీసులు అరెస్ట్ చేశారు. మీర్జా అనే వ్యక్తి మొత్తం ఈ రాడిసన్ పబ్లో జరిగినటువంటి పార్టీకి అంతా కూడా డ్రగ్స్ ని తానే సప్లై చేసినట్టు పోలీసుల విచారణలో తాను ఒప్పుకున్నాడు. అయితే ఎవరి నుండి ఈ డ్రగ్స్ ని తీసుకొచ్చేటటువంటిది మాత్రం ఇంకా పోలీసుల విచారణలో బయటపడాల్సి ఉంది. ప్రజెంట్ గత వన్ ఇయర్ నుండి కూడా ఆ మీర్జా ఇస్తున్నటువంటి డ్రగ్స్ ని ఇక్కడికి సిటీలోకి తీసుకొచ్చి వివేక్ డ్రైవర్ ద్వారా వివేక్ ఇవ్వడం, తద్వారా ఈ హోటల్ని బేస్గా చేసుకొని పార్టీలు చేసుకోవడం, ఇదే వన్ ఇయర్ నుండి నడుస్తున్నటువంటి వ్యవహారం. అయితే గత ఫిబ్రవరిలో లాస్ట్ టెన్ డేస్లో దాదాపు నాలుగు పార్టీస్ని వీళ్ళు అదే హోటల్లో చేసుకున్నారు. సో ఆ హోటల్కి డ్రగ్స్ సప్లై అంతా కూడా చేసింది మీర్జా అయినటువంటి వ్యక్తి. సో ఇప్పుడు ఈ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే మీర్జా ఎక్కడి నుండి డ్రగ్స్ తీసుకొచ్చి వీళ్లకు సప్లై చేశాడు అనేటువంటిది కీలకంగా మారింది. ఒక్కొక్క గ్రామ్ కొకైన్ని దాదాపు పద్నాలుగు వేల రూపాయలకు పైగా అమౌంట్ని చెల్లించి వీళ్ళు ఈ డ్రగ్స్ అంతా కూడా సేవించారు. ఇందులో మొత్తం పన్నెండు మందిని పోలీసులు అక్యూజ్డ్గా చేర్చారు. సో ఈ పన్నెండు మందికి పన్నెండు మందిలో ఎనిమిది మందిని ఆల్రెడీ పోలీసులు నోటీసులు జారీ చేసి వాళ్ళందరినీ కూడా విచారించబోతున్నారు. వారికి సంబంధించినటువంటి శాంపుల్స్ అంతా కూడా సేకరించి వాళ్ళకి సంబంధించినటువంటి టెస్టులు జరపనున్నారు. సో ఆ టెస్టుల్లో వచ్చినటువంటి రిజల్ట్ ఆధారంగా తదుపరి వీళ్ళ మీద పోలీసులు యాక్షన్ తీసుకోబోతున్నారు. ఇప్పటికే వాళ్ళందరినీ కూడా విచారణకు రావాల్సిందిగా చెప్పారు. అటు సినీ డైరెక్టర్ క్రిష్కి సంబంధించి కూడా ఆల్రెడీ వన్ సిక్స్టీ కింద నోటీసులు జారీ చేశారు. సో అతడు రేపు కానీ సోమవారం కానీ పోలీసుల ఎదుట విచారణకు వచ్చేటువంటి ఆస్కారం కనిపిస్తుంది.